మహానాడు సమావేశంలో ప్రధాన ఘట్టం, మనందరం ఎంతో ఎదురు చూస్తున్నటువంటి ఘట్టం మరికొద్ది క్షణాల్లో. డెబ్భై ఐదేళ్ల యువకుడు, నలభై ఏడేళ్ల ప్రజాసేవలో తరిస్తున్నటువంటి ధన్యుడు, తెలుగువారికి వెలుగు చూపుతున్నటువంటి ప్రకాశకుడు, తెలుగు జాతి ఆత్మవిశ్వాస ప్రతీక, తెలుగు ఖ్యాతిని విశ్వవిఖ్యాతం చేసినటువంటి దార్శనికుడు, జాతీయ రాజకీయ యవనికపై తెలుగువారి ప్రభావాన్ని చాటిన దురంధరుడు, పేదల సంక్షేమం సమగ్రాభివృద్ధిని కొత్త పుంతలు తొక్కించినటువంటి నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఉన్నతికి అహరహ అహరహం తపించే స్వాప్నికుడు, డ్వాక్రా మహిళలకు అభ్యుదయానికి నాంది పలికినటువంటి దార్శనికుడు, యువతకు ఆత్మస్థైర్యాన్ని ఇచ్చిన ధీరోదాత్తుడు, రాష్ట్ర రాజకీయాన్ని రాష్ట్ర హితం కోసం అన్వయించిన అపర చాణక్యుడు, సాంకేతిక విజ్ఞానాన్ని సామాన్యుడి హితం కోసిన హితం కోసం వాడిన మేటి నాయకుడు, విధ్వంసమైన నవ్యాంధ్ర పునర్నిర్మాణానికి శంఖం పూరించిన సమరయోధుడు, రాష్ట్రానికి దిక్సూచి, తెలుగు ప్రజల భవిష్యత్తుకు మార్గదర్శి, మనందరి పెద్దాయన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ సభా వేదిక ద్వారా మహానాడుకు మార్గదర్శనం చేయాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
Thank you. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వేదిక పైన, వేదిక ముందర ఆసీనులైనటువంటి నాకు ప్రాణ సమానమైనటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, స్వాగతం, సుస్వాగతం. పత్రికా విలేకరులకి మనస్ఫూర్తిగా స్వాగతం. దేశంలో అనేక రాజకీయ పార్టీలు ఉన్నాయి, కానీ మహానాడుల వేలాది మంది ప్రతినిధులతో మంచి చెడులు, విధానాలు, ఆలోచనలు చర్చించుకునే ఏకైక పార్టీ తెలుగుదేశం. ప్రతిపక్షంలో ఉన్న, అధికారంలో ఉన్న మహానాడు అంటే అదే జోరు, అదే హోరు. మీ ఉత్సాహం చూస్తే నా మనసు ఉప్పొంగుతా ఉందని చెప్పి తెలియజేస్తున్నా. రాయలసీమలో మహానాడు అంటే తిరుపతిగా ఉండేది. ఇప్పుడు తొలిసారి దేవుని కడపలో, అది కూడా కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత తొలి మహానాడు కడపలో ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈరోజు కడప గడ్డపై జరుగుతున్న ఈ మహానాడు చూస్తే ఎన్నికలై ఏడాది జరుగుతున్నా మీలో ఆ కసి, ఉత్సాహం, ఉద్వేగం ఏమాత్రం తగ్గలేదు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.